శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని Subscribe చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్నీ ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశమహావిద్యల రూపంలో, దశమహాదేవతల రూపంలో నవరాత్రిలో 9 రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి. వాటిలో మొదటి రూపమే శైలపుత్రి దేవి. శైలపుత్రి అనే పేరు 2 పదాల యొక్క కలయిక. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. కాబట్టి శైలపుత్రి అనగా పర్వతరాజు హిమవంతుని కుమార్తె అని అర్థం. ఈ అమ్మవారు మనకు మొదటి శక్తి రూపిణి. పురాణాల్లో చెప్పబడిన కథ ప్రకారం శైలపుత్రి పూర్వజన్మలో సతీదేవి. సతీ దక్ష ప్రజాపతి కుమార్తె. చిన్న వయసులోనే పరమశివుడిని వరముగా పొంది ఆయనను పతిని చేసుకుంది. కానీ దక్ష ప్రజాపతి తన అల్లుడు శివుడిని గౌరవించలేదు. ఒకసారి దక్షుడు మహాయజ్ఞం నిర్వహించాడు, అందరినీ ఆహ్వానించాడు. కానీ శివుడిని, సతీదేవిని ఆహ్వానించలేదు. సతీదేవి తండ్రి ఇంటికి వెళ్ళింది. అక్కడ శివుని గురించి దక్షుడు చేసిన అవమానం ఆమె తట్టుకోలేకపోయింది. తన ప్రాణాన్ని అగ్నిగుండంలో అర్పించుకుంది. సతీ శరీరం బూడిద అయినా ఆమె ఆత్మ మాత్రం శివుడిని వీడలేదు. ఆ ఆత్మ మరలా భూమిపై పుట్టింది. ఈసారి పర్వతరాజు హిమవంతుడు అండ్ మేనకాదేవి ఇంట పుట్టింది. ఆమెనే శైలపుత్రి. పురాణాల్లో వర్ణించిన ప్రకారం శైలపుత్రి దేవి వాహనం ఎద్దు. ఆమె కుడి చేతిలో త్రిశూలం ఉంటుంది, దుర్మార్గ సంహారానికి ప్రతీక. ఎడమ చేతిలో కమల పుష్పం ఉంటుంది, పవిత్రత, శాంతి, సామ్యత్వానికి ప్రతీక. ఆమె నుదుటి మీద అర్ధచంద్రుడు వెలుగుతాడు. ఈ రూపం చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఎద్దు అంటే స్థిరత్వం, శ్రమ, బలం. త్రిశూలం అంటే అసత్యంపై ధర్మం గెలిచే శక్తి. కమలం అంటే పవిత్రత, దివ్యత. అలా ఒకే రూపంలో శక్తి మరియు శాంతి రెండూ కలిసిపోయాయి. మార్కండేయ పురాణంలోని దేవి భాగవతం ప్రకారం నవరాత్రి తొలి రోజు శైలపుత్రి ఆరాధన తప్పనిసరి. ఎందుకంటే ఆమెనే ప్రథమ దుర్గాగా పరిగణించబడుతుంది. పునాది లేకుండా భవనం నిలవనట్లే మొదటి శక్తి లేకుండా ఆధ్యాత్మిక యాత్ర కొనసాగదు. శైలపుత్రిని ఆరాధించిన వారికి బలము, ధైర్యము లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమె అనుగ్రహం వల్ల మనసులోని భయాలు తొలగిపోతాయి, అజ్ఞానం తొలగి జ్ఞానం కలుగుతుంది. యోగశాస్త్రం ప్రకారం శైలపుత్రి మూలాధార చక్రానికి సంబంధించిన దేవత. ఇది మన శరీరంలోని మొదటి చక్రం, పునాది లాంటిది, బేస్ చక్ర. మనలోని కుండలిని శక్తి ఈ మూలాధారంలోనే నిద్రిస్తుందని చెబుతారు. శైలపుత్రిని ధ్యానం చేస్తే ఆ మూలాధారం శుద్ధమవుతుంది, పునాది బలపడుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు ఇది మొదటి మెట్టు లాంటిది. ఇప్పుడు శైలపుత్రి దేవి ఆరాధన ఫలితాలను చూద్దాం. భక్తుడు తనలోని భయాన్ని జయిస్తాడు. శరీరానికి, మనసుకి స్థిరత్వం వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనకు బలమైన పునాది ఏర్పడుతుంది. కుండలిని శక్తిని మేల్కొనే మార్గం సులభమవుతుంది.
శైలపుత్రి రూపం ఒక శాశ్వత సత్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. జీవితంలో ఏదైనా గొప్పది సాధించాలి అంటే మొదట పునాది బలంగా ఉండాలి. ఆ పునాది మనలోని ధైర్యం, విశ్వాసం, స్థిరత్వం. అందుకే నవరాత్రి తొలి రోజు శైలపుత్రిని ఆరాధిస్తాం. అది కేవలం ఆచారం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సందేశం. ప్రారంభానికి బలం కావాలంటే శైలపుత్రిని స్మరించు. శైలపుత్రి కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, పునాది బలంగా ఉన్నప్పుడు మాత్రమే జీవితం నిలబడుతుంది. ఆమె మనలోని ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఆమెను ఆరాధించడం ద్వారా మనలోని మూలశక్తి మేల్కొంటుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, శైలపుత్రి ఆరాధన లేకుండా నవరాత్రి ప్రారంభం కాదు అని. శైలపుత్రి దేవి దుర్గాదేవి యొక్క మొదటి రూపం. నవరాత్రులు మొదటి రోజున పూజించబడుతుంది. శైలపుత్రి అంటే పర్వతాల కుమార్తె అని అర్థం. ఆమె పర్వతరాజు హిమవంతుని కుమార్తె మరియు పార్వతీదేవి యొక్క రూపం. ఆమెను తెల్లని ఎద్దుపై స్వారీ చేస్తూ చిత్రీకరిస్తారు. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమల పువ్వు ధరించి ఉంటుంది. ఆమె రూపం నీతి, బలం మరియు పవిత్రతకు ప్రతీక. శైలపుత్రి దేవిని పూజించడం వల్ల భక్తులకు అపారమైన శాంతి, శ్రేయస్సు మరియు కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. సో చాలా బాగుంది కదూ. మరి వచ్చే వీడియోలో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి దేవి గురించి తెలుసుకుందాం. Subscribe చేయటం మర్చిపోకండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్. జై జగజ్జనని. ఈ సిరీస్లో ఈ 9 అవతారాల గురించి నేను వీడియోస్ డీటెయిల్గా చేస్తాను. శైలపుత్రి అవతారం దగ్గర నుంచి 9వ అవతారమైన సిద్ధిదాత్రి వరకు మీకు ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, don't miss it. జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి. Subscribe చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం Subscribe చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివరం రుద్రాముపశ్రితాః ఏ వృక్షేషు సస్మిజ్జరానీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసక్కవర్దినః ఏ.